తర్వాత కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
అది ఎంట్రీ ఫీజు
తీసుకో, చీటీ తీసుకోమ్మా.
చీటీ తీసుకోండి.
తొమ్మిది.
నైన్
అన్నా టీ షర్ట్లు
తొమ్మిది నెంబర్.
హలో హలో,
గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి ఇన్నారెడ్డి గారు
ఈ టీ షర్ట్లు ధరించి రావాలమ్మా గరిడీలోకి.
రెడీ గారు.
వస్తున్నాడు.
రండి.
ఏది రాముడు రామకృష్ణ పోయిండా?
ఇగో ఉన్నారు,
ఇదిగో ఏమన్నా ఉండు రామకృష్ణ ఆడి
అది పోతాడా?
రండి రండి కూర్చోండి.
రా తీసినా పోయి టిఫిన్ చేస్తాడు.
రెండు
రెండవ జతగా పోటీకి రావాలి.
మీరు ఎంట్రీ ఫీజు ఇవ్వలేదు బాబా.
టీ షర్ట్స్ ఇవ్వండి.
ఎంట్రీ ఫీజు ఇచ్చే
ఏడు వందలు.
ఆ టీ షర్ట్లు తీసుకోండి.
మరియు చిలుకూరు నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్.
ఎవరిదండి ఇది కంబైన్?
మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి.
పొడి. నాలుగు
నాలుగో జతగా పోటీకి రావాలి.
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు
ఒకళ్ళు రండి బాబా.
ఏంటంటే మనం నేను ఎంత ఎంట్రీ
ఏడు ఏడు కట్టకట్టు పో.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతరేణి శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఐదు
ఐదవ జతగా పోటీకి రావాలి.
ఐదు ఐదు మీరు ఎంట్రీ ఫీజు ఇవ్వలేదు.
టీ షర్ట్లు తీసుకో. మళ్ళీ ఎంట్రీ ఫీజు అంటారు ఇక్కడ ఇస్తాను.
నాన్న ఇది ఇది పోయింది.
ఏడు కట్టు.
అయ్యా సీను,
గట్టి కట్టలేదు వాళ్ళు.
సరే సరే
అయ్యా సీను, అవి వేసుకొని రావాలని చెప్పారుగా.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వర.
కేసన్పల్లి కాదు మీదే.
ఏడు చాలు.
కొట్టేసుకో, ఆరే వచ్చినాయి.
ఆరేనా?
ఆరే వచ్చినాయి.
పదవ జతగా పోటీకి రావాలి. పోకిరి వర.
అన్నా అన్నా అన్న వాళ్ళకి ఒకటి.
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. పదమూడవ జతగా పోటీకి రావాలి.
ఇదిగో
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరు తిరుపతమ్మ గారు, మాసవరం మాసవరం
నెంబర్ చెప్తాను. రెండు నిమిషాలు చదువుతా ఉంటా, నెంబర్ చదువుతా ఉంటా.
ఉన్నారండి. శేషగిరావు గారు మీరు ఒకటి తీయండి. వారు లేరు కనుక కమిటీ వారు వాళ్ళ తరఫున సీటీ తీస్తున్నా.
అన్న తీయచ్చు అన్న, ఒకటి తీయండి. తీయండి తీయండి.
తీసేయండి.
వాళ్ళు జర్నీలో ఉన్నారు బాబాయ్.
మీరు నచ్చితే మాకు ఇబ్బంది లేదు.
భలే పని, మీదే తుది నిర్ణయం.
మూడు.
మూడవ జతగా పోటీకి రావాలి. అత్తులూరు తిరుపతమ్మ గారు, మాసవరం వారి జత. శ్రీ పొన్నపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
ఉన్నపాటి కాదు.
పూసపాడా?
ఆ, ఓకే ఓకే.
పూసపాటి పోలేరు.
ఓకే, మీరు లెక్క పెడతా ఉండు.
ఆరు.
నెంబర్ సిక్స్ ఆరో జతగా పోటీకి రావాలి. సూది బ్రదర్స్,
ఇదిగోండి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి కంబైన్, కంబైన్ కదన్నా, కోటా కోటేశ్వరరావు గారు కేసానుపల్లి కంబైన్ జత. మొట్టమొదటి
ధర్మారం ధర్మారంలో కూడా అదే ఫస్ట్, ధర్మారంలో కూడా అదే ఫస్ట్ గాడి.
ఫస్ట్ గాడి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం బాపట్ల జిల్లా.
సురేష్ స్వామి, ఆ పదమూడు జతలు పదమూడు జతలు
పన్నెండు.
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
రాదిస్తున్నాం.
ఫోన్ పే నంబర్.
అరగంట అరగంట
ఒక్క నిమిషం. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బత్తుల శ్రీనివాసరావు గారు నవలూరు
రాండి మా స్వాములు అందరూ ఫోన్ చేయండి మా నాయకులకి, మిస్ అయిందంట.
పదకొ పదకొండవ జతగా పోటీకి రావాలి.
పదకొండు.
పన్నెండవ కాడి
ఎంట్రీ ఫీజు ఇచ్చావుగా
ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు రావిపాడు, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా.
బాబాయ్?
మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు ఎనభై తాలూరు. తీసేయండి, వేర్లే రన్నింగ్లో ఉండాలి.
లీటర్ ఒకరు రండి.
వాళ్ళేనా?
ఎనిమిది.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
ఆరు ఒకటి ఎనిమిదా?
మూడు.
వాళ్ళని పిలువు సుబ్బారెడ్డి.
ఇదిగో ఇటురా, మీ టీ షర్ట్లు తీసుకోండి.
నాగే ఇప్పుడు కింద అయిపోయింది.
ఎంట్రీ ఫీజుగా టీ షర్ట్లు తీసుకోండి.
మూడో కాడి ఏడు టీ షర్ట్లు ఇవ్వండి.
అది.
అది ఆపండి, లైవ్ ఆపండి.